Allu arjun అంత హంగామా చేయకపోతే ఇంత రచ్చ అయ్యేది కాదు అని చెప్పిన Revanth Reddy గారు. Revanth Reddy గారు నిన్న ఆజ్ తక్ అనే ఒక స్పెషల్ ఇంటర్వ్యూకి వెళ్ళారనమాట. అక్కడ సందర్భానుసారం Allu arjun గారి గురించి ప్రస్తావిస్తూ, Allu arjun గారు సినిమాకి వెళ్ళి సైలెంట్గా వెళ్ళి వచ్చేసి ఉంటే ఇంత జరిగేది కాదు. ఒక స్టార్ హీరో అయి ఉండి అలా చేయగలుగుతారా ఎవరన్నా? అలా చేయడం చాలా ఇది కదా, ఎందుకంటే దాని చుట్టూ చాలా అల్లుకుని ఉంటాయి. పోలీసులు కూడా కొన్నిసార్లు ప్రొటెక్షన్ సరిపోదు, ఎందుకంటే ఆయన ఈరోజు ఇండియాలోనే ఒక పెద్ద హీరో, నేషనల్ అవార్డు గ్రహీత. సో అలాంటి పెద్ద హీరో వస్తున్నాడు అంటే చూడడానికి లక్షల్లో జనం ఎగబడతారు, అది తప్పులేదు. మరి అలాంటి క్రౌడెడ్ ఏరియాలో అలాంటి సినిమా ఆడుతున్న సందర్భంలో ఆయన వెళ్ళడం ఆయనది ఖచ్చితంగా 90% తప్పు ఉంది. అంటే ఆయన వెళ్ళడం తప్పు కాదు, ఆయన సినిమాకి వెళ్ళడం ఆయన హక్కు. సినిమాకి వెళ్ళామా, చూసామా, వచ్చామా అన్నట్టు ఉండాలి. అంతేగాని ఆయన అక్కడ ఆగి కారులో జనం అందరూ ఉన్నప్పుడు రోడ్డు షో చేయడం, దానివల్లే ఈ తప్పిదం జరిగింది. సో ఈరోజు ఆయన అరెస్ట్కి కారణం ఆయన చేసుకున్న ఇదే. సో ఇక్కడ నేనేదో నాకు స్నేహితుడో నా కుటుంబానికి తను రిలేషను అని చెప్పి నేనేమి చేయలేను, ఎందుకంటే స్నేహితుడు స్నేహితుడే, చట్టం చట్టమే అని చెప్పి ఆ మాట మాట్లాడుతూ Revanth Reddy గారు అయితే స్ట్రాంగ్గా సమాధానం ఇచ్చారనమాట. మరి Allu arjun చేసిన దాంట్లో అల్లు అర్జున్దే తప్పని Revanth Reddy గారు కరాఖండిగా చెప్పేశారు. మరి దీని గురించి Allu arjun గారు తర్వాత Revanth Reddy గారి పట్ల ఆయన చేసింది అంటే ఆయన మాట్లాడిన మాటలకు ఆయన ఏమైనా స్పందిస్తారేమో. మరి సోషల్ మీడియా అంతా Revanth Reddy గారి మీద కోడే కూస్తున్నారు Allu arjun విషయంలో ఇలా ఎందుకు చేశారని. మరి Revanth Reddy గారు అయితే లైవ్లోనే చెప్పేశారు అల్లు అర్జున్దే తప్పని చెప్పి. సో మరి నా ఫ్రెండ్గా నేను ఆయన గౌరవిస్తాను, బట్ చట్టం ఎలాంటి రూల్స్ పెట్టుకుందో అలాంటి వాటిని ఫాలో అవ్వమని నేను చెప్తాను, అంతే తప్ప నేను చట్టానికి విధేయుడిని కాదని Revanth Reddy గారు చెప్పారు. మరి దీని పట్ల Allu arjun గారు ఏమన్నా బయటికి వచ్చారు కాబట్టి ఆయన ఏమన్నా స్పందిస్తారేమో, దాని గురించి Revanth Reddy గారితో ఏమన్నా పర్సనల్గా కలిసి మాట్లాడతారేమో చూడాలి.